ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించేలా ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. శివాజీ మహారాజ్ స్ఫూర్తితో వికసిత్ భారత్ నిర్మాణానికి కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య తెలిపారు. నూతన ఆవిష్కరణలతో భారత అంతరిక్ష రంగం ప్రపంచ దేశాలకు ప్రమాణాలను నిర్దేశిస్తోందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పంతొమ్మిదవ సంచిక ఈ ఆదివారం ప్రసారం కానుంది. వార్తల వివరాలు. గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. న్యూఢిల్లీలో African Asian Rural Development Organisation executive committee డెబ్బై ఏడవ సెషన్ను ఈ రోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ ద్వారా దాదాపు పది కోట్ల మంది మహిళలు సుమారు తొంభై లక్షల స్వయం సహాయక బృందాల్లో చేరారని, వారికి యాభై వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దాదాపు ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది మహిళలు లఖ్పతి దీదీలుగా మారారని కేంద్ర మంత్రి వివరిస్తూ,
मित्रों, जब एक महिला सशक्त होती है आर्थिक रूप से, तो केवल महिला सशक्त नहीं होती, पूरा परिवार सशक्त बनता है, पूरा परिवार आगे बढ़ता है। जब किसी महिला के पास पैसे आते हैं तो सबसे पहले वो बच्चों के स्वास्थ्य पर ध्यान देती है, उनकी शिक्षा पर ध्यान देती है और पूरा परिवार आगे बढ़ता जाता है। गरीबी मुक्त गांव, इसका मतलब है गांव में कोई गरीब ना रहे, मतलब हर कोई किसी न किसी आजीविका से और रोजगार से जुड़ जाए। उसके लिए भी हमारा प्रयास लगातार जारी है।
ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఈ రోజు పూణేలో జరిగిన పాదయాత్రలో కేంద్ర యువజన క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవ్య పాల్గొన్నారు. కేంద్ర క్రీడల మంత్రిత్వ శాఖ, రాష్ట ప్రభుత్వం, పూణే జిల్లా యంత్రాంగం సంయుక్తంగా నిర్వహించిన మార్చ్ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల మైదానం నుండి ఫెర్గూసన్ కళాశాల వరకు సాగింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆదర్శ పాలన, మహిళల పట్ల గౌరవం కల్పించడం ద్వారా శివాజీ మహారాజ్ హైందవీ స్వరాజ్యానికి పునాది వేసినట్లే ఆయన సిద్ధాంతాల స్ఫూర్తితో అభివృద్ది చెందిన భారత్ నిర్మాణానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని ప్రభుత్వం కృషి చేస్తోందని ఉద్ఘాటించారు. గిరిజన సాంప్రదాయాలు, సంస్కృతి, భాషలను కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని జాతీయ షెడ్యూల్ తెగల commission N C S T chairperson Antar Singh Arya అన్నారు. ఈ రోజు షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ ఇరవై రెండవ వ్యవస్థాపక దినోత్సవంలో ఆయన మాట్లాడుతూ జనజాగరణ్ అవగాహన కార్యక్రమం ద్వారా కమిషన్ యువతను ఈ దిశగా ప్రోత్సహిస్తున్నట్టు పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏక్ పేడ్ మా కే నామ్ నినాదాన్ని కమిషన్ శ్రద్దగా అమలు చేస్తోందన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పంతొమ్మిదవ సంచిక ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ సాయంకాలం వరకు పంపించవచ్చు. భువనేశ్వర్లోని కేఐఐటి విశ్వవిద్యాలయంలో నేపాల్కు చెందిన విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడిన ఘటనపై న్యాయం చేస్తామని ఒడిశా రాష్ట ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ నేపాల్ రాయబార కార్యాలయానికి హామీ ఇచ్చారు. ఈ రోజు ఆయన నేపాల్ రాయబారులతో మాట్లాడుతూ కేఐఐటి ప్రాంగణంలో సాధారణ పరిస్థితులు నెలకొంటాయని చెప్పారు. కాగా విద్యార్థిని ఆత్మహత్య ఘటనపై విచారణకు ఒడిశా ప్రభుత్వం ఉన్నత స్థాయి నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసింది. ఫాస్టాగ్ నిబంధనలకు సంబంధించి కొన్ని సామాజిక మాధ్యమాల్లో వచ్చిన వార్తలను National Highways Authority of India N H A I తోసిపుచ్చింది. వాహనాలు టోల్ ప్లాజాను దాటేటప్పుడు తలెత్తే సాంకేతిక సమస్యల పరిష్కారం కోసం National Payments Corporation of India గత నెల ఇరవై ఎనిమిదిన ఒక ప్రకటన విడుదల చేసిందని పేర్కొంది. అయితే ఈ ప్రకటన ఫాస్టాగ్ కస్టమర్లపై ఎటువంటి ప్రభావం చూపదని స్పష్టం చేసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశ రాజధాని ఢిల్లీకి ముఖ్యమంత్రిగా బీజేపీ ఎమ్మెల్యే రేఖా గుప్తా ఎన్నికయ్యారు. బీజేపీ శాసనసభాపక్షం ఆమెను ముఖ్యమంత్రిగా ఎన్నుకుంది. రేపు సాయంత్రం ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ఆమె ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నెల ఐదున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగగా ఎనిమిదవ తేదీన ఫలితాలు వెల్లడయ్యాయి. ఇందులో ఘన విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ డెబ్బై స్థానాలకు గాను నలభై ఎనిమిది చోట్ల విజయం సాధించి ఇరవై ఏడు సంవత్సరాల తరువాత ఢిల్లీలో అధికారం చేపడుతోంది. భారత అంతరిక్ష రంగంలో గతంలో ఎన్నడూ లేని విధంగా నూతన ఆవిష్కరణలు, ప్రయోగాలు వెలుగుచూస్తున్నాయని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. నూతన ఆవిష్కరణలతో అంతరిక్ష రంగం ప్రపంచ దేశాలకు ప్రమాణాలను నిర్దేశిస్తోందని పేర్కొన్నారు. అంతరిక్ష డాకింగ్ ప్రయోగం స్పాడెక్స్ భారతదేశ సాంకేతిక పురోగతికి నిదర్శనమని, గగన్యాన్, చంద్రయాన్ నాలుగు, భారతీయ అంతరిక్ష స్టేషన్ వంటివి భవిష్యత్ అంతరిక్ష యాత్రలకు మార్గం సుగమం చేస్తాయని వివరించారు. భారత్ మొత్తం నాలుగు వందల ముప్పై మూడు విదేశీ ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగించిందని, వాటిలో మూడు వందల తొంభై ఆరు ప్రయోగాలు గత దశాబ్ద కాలంలోనే జరిగాయని పేర్కొన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశం వంద గిగావాట్ల అణుశక్తిని లక్ష్యంగా చేసుకుందని, అలాగే కర్బన ఉద్గారాలను యాభై శాతం తగ్గించాలనే లక్ష్యంతో ఉందని కేంద్ర మంత్రి తెలియజేస్తూ.
तो स्पेस सेक्टर में साठ सत्तर वर्ष में हम उतनी प्रगति नहीं कर पाए जितनी हमने चार पांच सालों में की। उन्नीस सौ उनहत्तर में इसरो की स्थापना हुई, उसी वर्ष अमेरिका ने पहला मानव चांद की धरती पर उतारा, लेकिन आज हमने उनसे पहले सदर्न पोल पर पहुंचने का काम किया। तो अब हम बराबर चल रहे हैं। ये हमें एक स्टेप आगे ले जाने के लिए एक एज देगी। तो कहने का तात्पर्य ये कि ये जो क्वांटम लीप हुआ कि गति बढ़ती जाएगी and India will no longer be a follower, it will invite others to follow India.
గడిచిన సంవత్సరంలో వరదలు, తుఫానులు, కొండచరియలు విరిగిపడటం వంటి ప్రకృతి వైపరీత్యాలతో ప్రభావితమైన ఐదు రాష్ట్రాలకు జాతీయ విపత్తు ప్రతిస్పందన నిధి ఎన్డీఆర్ఎఫ్ నుండి ఒక వెయ్యి ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల అదనపు సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అధ్యక్షతన జరిగిన ఉన్నత స్థాయి కమిటీ సమావేశంలో ఈ మేరకు ఆమోదం లభించింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్కు ఆరు వందల ఎనిమిది కోట్లు, తెలంగాణకు రెండు వందల ముప్పై ఒక్క కోట్లు, ఒడిశాకు రెండు వందల యాభై ఐదు కోట్లు, నాగాలాండ్కు నూట డెబ్బై కోట్లు, త్రిపురకు రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకు పైగా నిధులు మంజూరు చేసినట్టు హోంమంత్రిత్వ శాఖ తెలియజేసింది. అవయవదాతలకు రాష్ట్ర గౌరవ పురస్కారాన్ని అందచేయాలని పుదుచ్చేరి ప్రభుత్వం నిర్ణయించింది. ఇతరుల ప్రాణం రక్షించే అవయవదాతలకు వారి దాతృత్వానికి గౌరవ సూచకంగా రాష్ట్ర గౌరవ పురస్కారాన్ని అందచేయనున్నట్టు పేర్కొంటూ దీనిని అమలు చేసేలా మార్గదర్శకాలను రూపొందించింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం జిల్లా కలెక్టర్లు, ప్రాంతీయ నిర్వాహకులు అవయవదాతల నివాసాలకు వెళ్లి నివాళి అర్పిస్తారు. రిపబ్లిక్ డే, స్వాతంత్ర్య దినోత్సవం వంటి సందర్భాలలో అవయవదాతల కుటుంబాలను అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానించి సత్కరిస్తారు. బ్రెయిన్ డెడ్ కేసులను వెంటనే జిల్లా కలెక్టర్లు, ప్రాంతీయ నిర్వాహకులకు తెలియచేయాలని ప్రభుత్వం ఆసుపత్రులను ఆదేశించింది. మహాకుంభ్ను ఈ నెల ఇరవై ఆరు తర్వాత పొడిగించినట్టు వస్తున్న వదంతులను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తోసిపుచ్చింది. ప్రయాగ్రాజ్ జిల్లా మ్యాజిస్ట్రేట్ రవీంద్ర మంధాద్ ఈ మేరకు ఓ ప్రకటన చేస్తూ సామాజిక మాధ్యమాల్లో వ్యాపిస్తున్న వదంతులు అవాస్తవమని స్పష్టం చేశారు. మహాకుంభం ఈ నెల ఇరవై ఆరున ముగుస్తుందని, పొడిగించాలన్న ప్రతిపాదన ఏదీ లేదని పేర్కొన్నారు. న్యూజిలాండ్కు చెందిన ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం ఈ రోజు చండీగఢ్లో పంజాబ్ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీతో సమావేశమైంది. జంతు పెంపకం, చిన్న హోల్డర్ డైరీ వ్యవస్థలు నెలకొల్పడం, పాల దిగుబడిని పెంచేలా స్థిరమైన జన్యు పురోగతిని సాధించే అంశంపై ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. జులై రెండు వేల పదమూడులో ప్రారంభించబడిన జాతీయ డైరీ ప్లాన్ ఒకటి కింద పంజాబ్లో కొనసాగుతున్న కార్యక్రమాల గురించి ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రతినిధి బృందానికి వివరించారు. గుజరాత్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈరోజు గాంధీనగర్లో గవర్నర్ ఆచార్య దేవవ్రత్ ప్రసంగంతో ప్రారంభమయ్యాయి. పేదలు, యువత, రైతులు, మహిళల అభ్యున్నతిపై దృష్టి సారిస్తూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని గవర్నర్ తన ప్రసంగంలో ఉద్ఘాటించారు. మౌలిక సదుపాయాలు, ఉపాధి కల్పన, గిరిజన అభివృద్ధి, వ్యవసాయం సహా వివిధ రంగాలలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను గవర్నర్ ప్రస్తావించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించేలా ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. శివాజీ మహారాజ్ స్ఫూర్తితో వికసిత్ భారత్ నిర్మాణానికి కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య తెలిపారు. నూతన ఆవిష్కరణలతో భారత అంతరిక్ష రంగం ప్రపంచ దేశాలకు ప్రమాణాలను నిర్దేశిస్తోందని కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ అన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.